అందరికీ నమస్తే. ఇప్పుడు మన మధ్యలో జై మాదిగ సేవా సంఘం ఫౌండర్, వ్యవస్థాపకులు, అధ్యక్షులు కొదమ బెంజమిన్ గారు మనతో ఇప్పుడు ముఖాముఖిగా ఉన్నారు. ఆయన కొన్ని విషయాలు అడిగి కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే.
రాష్ట్రంలో చంద్రబాబు గారు గెలవడానికి గల కారణాలేంటి?
రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేయలేదు జనాలకి. రెండోది, ప్రతి ఒక్క విషయంలో ధరలు అన్నీ కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం జనాల్ని మోసం చేసిన విధానాన్ని జనాలు గుర్తుపెట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి కూడా సిద్ధపడి, ఏదైతే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అన్న జగన్మోహన్ రెడ్డిని అదే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ సోదరులు సహోదరులందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి సిద్ధపడి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి పరిపాలన అంటే చంద్రబాబు నాయుడు గారని గుర్తించి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది.
అంటే అసలు ప్రజలు కూడా ఊహించని రీతిలో ఇంత పెద్ద ఎత్తున పట్టం కట్టారంటే ఆ విషయంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గత ప్రభుత్వం అన్యాయాలు, అక్రమాలు, భూదోపిళ్ళు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకున్నారు. అది ఎవరికి జరిగింది ఈ అన్యాయాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి జరిగింది.
ఓకే.
వాళ్ళ ల్యాండ్లు, వాళ్ళ ఇళ్ల స్థలాలు ఇతని పేరు మేము పెట్టుకోవటం, ప్రతి ఒక్కటి కూడా వచ్చే లోపల వాళ్ళకి అన్యాయం చేసిన విషయాన్ని జనాలు గుర్తుపెట్టుకొని భారీగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి ప్రజలు సిద్ధపడి ఉండి గెలిపించారు.
ఓకే. అంటే ప్రజలు ఎక్కడ న్యాయం జరిగితే అట్టే సపోర్ట్ చేస్తారు, ఎక్కడ అన్యాయం జరిగితే అన్యాయాన్ని కూడా తుంచేస్తారు అని చెప్పేసి వన్స్ మీరు అనటం జరుగుతుంది.
ప్రజలు శ్యామ్ గారు మనం ముందు చూసే ఉన్నాము. ఇదే 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని
ఓకే.
151 సీట్లలోకి కూర్చోబెట్టిన ప్రజలు, అదే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని 12 సీట్లో తీసుకొచ్చారంటే గత ప్రభుత్వం ప్రజలకి ఏం చేసిందో అందరు గుర్తించే ఈరోజు మూడు రాజధానులు అనే పేరుతో డ్రామా ఆడి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని.
ఓకే.
ఈ రోజున ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ప్రజలు తెలుసు.
ఓకే.
అందుగురించి ప్రజలు గట్టి గుణపాఠం ఈ వైఎస్ఆర్ పార్టీ చెప్పారు.
ఓకే.
నేను రాష్ట్ర పర్యటన చేసేటప్పుడు కూడా ఇదే ప్రకాశం జిల్లాలో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు మిమ్మల్ని భారీ దెబ్బ కొట్టబోతున్నారు. వాళ్ళు కొట్టే వాళ్ళే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని.
అంటే ముందుగానే వాళ్లకు ఇంటిమేషన్ ఇచ్చారు, ఇండికేషన్ లాగా.
అది ఇచ్చేసారు అంటూ నేను కూడా చెప్పున్నాను.
ఓకే.
ఎందుకంటే ఏదైతే 2019లో ప్రజలు ఈ రాష్ట్రానికి ఏదైనా మంచి చేస్తారేమో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడని అందరు కూడా అయ్యో పాపం అంటూ కూడా ఓట్లేసి 151 సీటు గెలిపిస్తే ఈ రాష్ట్రానికి ఏం చేయకుండా ఎస్సీల పైన అనేకంగా కూడా ఇబ్బంది చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఓకే అవును, రాష్ట్రం మొత్తం కూడా ఎన్డీఏ కూటమికి మాదిగలు సపోర్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి?
ఈరోజు
మాదిగలు అయితేనేమి, ఉపసంఘ ఉపకులాలు అయితేనేమి, ఎవరైతేనేమి.
నిజంగా ఈరోజు శ్యామ్ గారు, రాష్ట్రంలో మాదిగ సంఘాలన్నీ కూడా, రెండోది కృష్ణ మాదిగ గారు కానీ, పేరుపోగు వెంకటేశ్వరరావు గారు కానీ,
ఓకే. ఓకే,
రమేష్ గారు కానీ, సుబ్బారావు, ఇంకా కొన్ని కుల సంఘాలు అన్ని మాదిగ కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమికి పనిచేయటానికి ముఖ్య కారణం ఏంటంటే మాదిగ ఉపకులాలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాల్ని మా మాదిగ సంఘాలన్నీ కూడా ఈ రోజున మా జై మాదిగ సేవా సంఘం కూడా రాష్ట్రం అంతా కూడా తిరిగి చెప్పడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు దళిత పథకాలు 27 దళిత పథకాలు తీసేసిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది.
ఓకే, ఓకే. ఓకే.
రెండోది, కరోనా టైంలో మాస్క్ అడిగిన కారణానికి దళితుడేనంటే సుధాకర్ని పిచ్చివాడిని చంపేసిన ఘనత మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది.
ఓకే.
అదే విధంగా వచ్చే లోపల తన ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి తన దైవాన్ని దళితుడైనటువంటి వారిని చంపి డోర్ డెలివరీ ఇచ్చి ఉంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టుకొని అతనికి మద్దతు చేసింది. ప్రజలేనంటే మాదిగ ఉపకులాలందరూ కూడా గుర్తుపెట్టుకొని,
అంటే ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారంటారు.
ఖచ్చితంగా అదే కదంటారు. ఇప్పుడు రాష్ట్రంలో జరిగేదన్నీ కూడా ప్రజలందరూ గమనించే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని 163 సీట్లు తీసుకొని పోవటం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని 12 సీట్లు తీసుకొని రావటం ప్రజలే ఇదంతా గుర్తుపెట్టుకోబట్టే కదా. ఈ రాష్ట్రంలో మాదిగలపై జరిగిన దాడులన్నీ కూడా మాదిగ సంఘాలన్నీ అదేవిధంగా మా మాదిగలకి ముఖ్య పాయింట్ వర్గీకరణ.
ఓకే, ఓకే, ఎస్.
గత 30 సంవత్సరాలుగా నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు మాకు వర్గీకరణ కావాలని కష్టపడి ఎంతో కూడా బాధలు, ఎన్నో కేసులు, ఎన్నో పాలైన ఉంది. కృష్ణమాదిగ గారి కాడి నుంచి పేరుపోగు వెంకటేశ్వరరావు గారు, రమేష్, ఇలాంటి వాళ్ళు చాలా మంది కూడా వచ్చే లోపల వర్గీకరణ కోసం కష్టపడిన వాళ్ళే ఉన్నారు.
ఓకే.
అలాంటి వారు కూడా ఈ వర్గీకరణ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ఏ రోజైనా కానీ మరి వర్గీకరణ అనే అంశం తన నోటమ్మటి కూడా తెప్పించుకోలేదు. ఎందుకంటే మాదిగల్ని చిన్న చూపు చూసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగులో అయినా కానీ వర్గీకరణకి నేను అనుకూలమే అనే స్టేట్మెంట్ ఇచ్చారు. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారి నోటమ్మట రాలేదు. అందుకే మాదిగ మాదిగ ఉపకులాలు గట్టి దెబ్బ కొట్టారు.
ఇప్పుడు దళితులకు జగన్ చేసింది ఏమిటి, చేయంది ఏమిటి? రెండవది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, వచ్చారు కూడా. ఈయన చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి వాగ్దానాలు ఏమన్నా ఉన్నాయా? ఏం చేయగలరని అనుకుంటూ విశ్వసిస్తున్నారు మీరు?
మేము ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా మాదిగ సంఘాలన్నీ కూడా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసి మరి నడవటానికి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసి రాష్ట్రం మొత్తం తిరగటానికి కూడా కారణం ఏంటంటే మా ప్రధాన అంశం వర్గీకరణ. ఆ వర్గీకరణ చేయగల శక్తిమంతుడు ఎవరైతే ఉన్నారో ఆయన చంద్రబాబు నాయుడు అని గ్రహించే మేమందరం కూడా మద్దతు ఇచ్చాం.
ఓకే.
అదేవిధంగా దళితులకి అని చెప్పి అన్నారు. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న దళితులకి జరిగిన అన్యాయాన్ని గుర్తుపెట్టుకొని అంబేద్కర్ విదేశ విద్య అనే ఒక పథకాన్ని తీసేసి జగన్మోహన్ రెడ్డి విద్య పథకం అని పెట్టుకున్న ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారు, అది గుర్తుపెట్టుకోరండి. అంబేద్కర్ గారు ఎవరండి?
అవును,
ఈ రాష్ట్ర ఈ దేశంలోనే దళితులకి దేవుడిగా భావించే వ్యక్తి. రెండోది, ఈ రోజున అంబేద్కర్ గారు ఉండబట్టే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా
అవును
బాగుపడ్డారు. ఆ రాజ్యాంగంలో రిజర్వేషన్ రాసిచ్చిన ఘనత మరి అంబేద్కర్ గారిది. ఈ దేశం మొత్తం మీద కూడా ఆయన దేవుడిగా భావించే వ్యక్తి పేరే తీసేసిన దమ్ములున్న జగన్మోహన్ రెడ్డి నిన్ను దళితులు ఏ విధంగా ఓడగొట్టారన్న విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఏమంటున్నాడంటే, నేను ఇన్ని వేల కోట్లు నేను ఖర్చు పెట్టాను, పథకాలు పెట్టాను, నా అక్క చెల్లెమ్మలు కానీ మా అవ్వాతాతలు కానీ వీళ్ళు ఎందుకో ఏం జరిగిందో నాకు తెలియదు. ఏం జరిగిందంటే నువ్వు చేసిన పని, నువ్వు ఏ పథకాలైనా కానీ సరిలేని పథకాలు కాబట్టే ఈ రోజున జనాలు నిన్ను గుర్తుపెట్టుకోలేదు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని కావాలని చెప్పి, మరి ఈ రోజున క్యాపిటల్ గా అమరావతి రాజధానిని నిలబెడటానికి గత 2014లో వచ్చే లోపల ఆయన అమరావతి నిలబెట్టి ఎంత డెవలప్మెంట్ చూసి చేసి ఉన్నాడు అన్న విషయం ప్రజలు గుర్తుపెట్టారు.
ఓకే.
నువ్వు 5 సంవత్సరాలు పదవిలో ఎక్కిన తర్వాత ఇదే మూడు రాజధానులు అనే బోటకం పెట్టుకొని నువ్వు ప్రజల్ని మోసం చేసి అభివృద్ధి చేయటానికి, రాష్ట్రం అభివృద్ధి చేయటానికి ఏం చేయలేవు.
ఓకే. అంటే రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదు అంటారు. One word answer.
అవును, ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారు ఎక్కినాక ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలు చదువుకున్న వారికి ఏదైనా ఉద్యోగాలు కల్పించారా?
Okay.
ఆ జాబ్ క్యాలెండర్ అనే పేరుతో మోసం చేసిన ఘనత జగన్ మోహన్ రెడ్డి గారే. మరి గత ప్రభుత్వంలో వచ్చే లోపల ఏదైనా కానీ ఎస్సీలకు వచ్చే సప్లాన్ నిధులు ఏమన్నా కానీ నువ్వు ఇచ్చావు,
Sub plan నిధులన్నీ వాటి వేరే సంక్షేమానికి డైవర్ట్ చేశారు.
మళ్ళీ ఇచ్చారు.
ఎస్,
ఇప్పుడు నేను ఒకటి అడుగు, అతను ఎవరు మా సప్లాన్ నిధులు మళ్ళించడానికి కారణం
అది కూడా ఒక cause, one of the cause.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇన్నోవా క్రిస్టాలు ఇచ్చాడు, అదే విధంగా వచ్చే లోపల నిధులు కేటాయించాడు, ఇవన్నీ చేశాడు. మరి జగన్ మోహన్ రెడ్డి గారు మా సప్లాన్ నిధులు నువ్వు ఎవరు, నువ్వు అదే పథకాలకి తరలించడానికి కారణం, అదే జనాలు నీకు గట్టిగా బుద్ధి చెప్పారు.
Okay.
జగన్ మోహన్ రెడ్డి గారు, నేను ఇప్పుడు మరో ఇంకొకసారి ఈ ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నాను, ప్రజలు నిన్ను నమ్మారు, కానీ నువ్వు ప్రజల్ని మోసం చేశావు.
ఓకే. అవును,
కార్యకర్తలు నిన్ను నమ్మారు, కానీ కార్యకర్తలు కూడా నువ్వు మోసం చేసిన ఘనత నీదే.
ఇంత భారీ హైయెస్ట్ అసలు ఎవరు కూడా ఊహించినటువంటి రేంజ్ లో, అసలు ఎవరు కూడా ఊహించినటువంటి రేంజ్ లో ఎన్డీఏ పైకి వెళ్ళిపోయి అక్కడ కేంద్ర మినిస్టర్లు కూడా ఒక ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మన ఏపీకి 4 వచ్చే అవకాశాలు ఉన్నాయి, ప్రత్యేక హోదా ఉంది, ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు కూడా అయ్యే ప్రసక్తిలో కాన్సెప్ట్ లో గట్టిగా పట్టుకున్నట్టుగా చెప్తున్నారు.
జగన్ మోహన్ రెడ్డి ఊహించలా.
ఈ పథకాలు అనేది అది పక్కన పెట్టుకున్నాం. అది నెక్స్ట్ జరుగుతుందంటారు, అది వాస్తవంగా?
ఖచ్చితంగా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సాధ్యమైంది కాదు. ఈ రోజున వచ్చే లోపల స్టేట్ లో ఉన్నట్టు ఎన్డీఏ కూటమి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చూస్తున్నారుగా, మంత్రి పదవులు ఎన్ని 4 ఇస్తాం అంటున్నారు.
ఓకే. ఓకే.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. అందు గురించి మా ప్రధానంగా మా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఆశించే విధంగా మాకు వర్గీకరణ తీసుకురాగలే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు గారని గుర్తుపెట్టుకొని ఈరోజు రాష్ట్రం అంతా మాదిగ సంఘాలు, జై మాదిగ సేవా సంఘం ఇవన్నీ కూడా తిరిగి మరి ప్రజలు మాదిగ మాదిగ ఉపకులాలకు చెప్పి మనకు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే వర్గీకరణ వస్తుందన్న విషయాన్ని చెప్పి మేము అందరం కూడా ఎన్డీఏ కూటమి సపోర్ట్ చేసాం. అదే మెజార్టీతో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మీరు ఒకటి గమనించారో లేదో శ్యామ్ గారు,
సార్ చెప్పండి.
మన పవన్ కళ్యాణ్ గారు 21 సార్లు పోటీ చేస్తే 21 సార్లు గెలిచారు.
21 సార్లు గెలిచారు.
అసలు మెజార్టీ చూసారా?
అసలు పబ్లిక్ కూడా ఊహించలేదండి అది.
20 21 సార్లు కూడా 20,000 30,000 పైన వచ్చింది.
అవును,
మరి జనాలు ఏంటంటే ప్రజలకి మంచి వాళ్ళు కావాలని ఎన్నుకొని ఈ రోజు వచ్చే లోపల చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ పురంధేశ్వరి గారిని కానీ వాళ్ళు గుర్తించే ఈరోజు ప్రజలు పట్టం కట్టారన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని రానున్న రోజుల్లో కూడా మరి జై మాదిగ సేవా సంఘం ఈ యొక్క టీడీపీ ప్రభుత్వానికి చెప్పి ప్రజలకు కూడా మంచి చేసి ఇంకా కూడా మంచి జరిగి రానున్న 29 ఎలక్షన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు చెప్పేస్తున్నా.
ముందుగానే ఆఫర్ చెప్పేస్తున్నారు.
గత ప్రభుత్వంలో ఉన్నవారు 30 ఏళ్ళు 30 ఇయర్స్ ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పిన
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 36 వరకు మేము ఉంటామని చెప్పేసి చెప్పగలిగినారు. మరి మధ్యలోనే పోయినారు.
ప్రజలు గుర్తించారుగా.
మరి
ఎందుకంటే ప్రజలు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మంచి చేసే వ్యక్తి అని గుర్తించి ఈరోజు 163 సీట్లు ఇచ్చారు.
ఓకే
ఎందుకంటే మంచి చేస్తాడు కాబట్టి. అదే విధంగా ఈ 5 ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని మంచి చేస్తాడు. కేంద్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క బడ్జెట్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పెట్టి అభివృద్ధి చేస్తాడు. ఈ రోజున వచ్చి హైదరాబాద్ ని మహానగరంగా చెప్పుకుంటూ దేశం మొత్తం కూడా చెప్పుకుంటుందంటే చంద్రబాబు నాయుడు గారు.
ఓకే సరే, ఇంత మహాకూటమి లాగా వచ్చి కేంద్రంలో కూడా వచ్చినందుకు ఎన్డీఏ కూటమికి మీరు చెప్పే శుభాకాంక్షలు ఒకసారి వీక్షకుల తరపున.
నిజంగా ఈరోజు జై మాదిగ సేవా సంఘం తరపు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు, మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడుతున్నందుకు కూడా మా జై మాదిగ సేవా సంఘం తరపు నుంచి నేను అందరికి కూడా రాష్ట్రం అంతా కూడా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ thanks చెప్పుకుంటున్నాను.
మరి ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నా,
చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మా బిగ్ బాస్ ఈరోజు మేము
రైట్. మీ బాస్ని గెలిపించుకోగలిగారు కాబట్టి
రాష్ట్రం మొత్తం తిరగటానికి మేము పాలకొల్లు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడానికి పోయాం. అప్పుడు ఏమన్నారంటే, మీరు మీ వర్క్ చేయండి, నా వర్క్ నేను చేస్తానని చెప్పేసి మాకు ధైర్యం ఇచ్చి రాష్ట్రం మొత్తం తిప్పారు.
కాన్సెప్ట్ గట్టిగా ధైర్యం ఇచ్చారు.
గట్టిగా ధైర్యం ఇచ్చారు, మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తాను, ఈ రోజు రాష్ట్రంలో వర్గీకరణకి నేను ప్రధాన అంశం అని చెప్పేసి నందికొట్కూరు బహిరంగ సభలో ఇచ్చాడండి.
ఓకే,
ప్రొద్దుటూరు బహిరంగ సభలో ఇచ్చారు.
చాలా మీటింగ్లకు కూడా మీరు హాజరైనట్టున్నారు.
ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా జై మాదిగ సేవా సంఘం పనిచేసింది. రెండోది పార్లమెంట్ స్థానం ఏంటంటే నంద్యాల బైరెడ్డి శబరి గారికి, రెండోది ప్రకాశం జిల్లా మాగుంట శ్రీనివాసరావు గారికి, అదే విధంగా ప్రతి 170 రామ్మోహన్ నాయుడు గారికి, ఈ ముగ్గురు ఎంపీల క్యాండిడేట్లకి 175 నియోజకవర్గాల్లో ఉన్నంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా మా జయమాదిగ సేవా సంఘం మాదిగ కూటములు కూడా పనిచేసినాయి. ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ రోజున కృష్ణమాదిగ గారు కూడా వచ్చి మాదిగలకి చైతన్యం కల్పించి నడిపించాడు. అదే విధంగా మాదిగ సంఘాలు ఏంటంటే పేరుపో వెంకటేశ్వరరావు గారు కానీ, రమేష్ గారు కానీ, సుబ్బారావు, ఇంకా చాలా మంది మాదిగ సంఘాలన్నీ కూడా పనిచేసినాయి. రెండోది వచ్చి వైసీపీకి చేసిన మాదిగ సంఘాలు కూడా ఎక్కడుండి పోయిన మాదిగ సంఘాలే. వాళ్ళు మాదిగలకు మంచి చేయాలనుకోకుండా పక్కదారు. కానీ ఈ రోజున వచ్చే లోపల మా రాష్ట్రం మొత్తం కూడా మాదిగలకు మంచి జరగటానికి కారణం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రావాలని ఊహించాము, గుర్తించి ఈ రోజు మాదిగ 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 కులాలు రెల్లి పగిడి పగిడి అందరూ కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవడానికి మేము సిద్ధమై ఉన్నామని, నిజంగా రానున్న 5 సంవత్సరాలు కూడా అభివృద్ధికి ముందడుగు రావాలని చంద్రబాబు నాయుడు గారు అని గుర్తించి ప్రజలు చేశారు.
క్రమంలో వచ్చారు.
దానికి మా జై మాదిగ సేవా సంఘం తరపు నుంచి కూడా గట్టిగా కూడా చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్తున్నాం.
ఇంతవరకు చక్కటి విషయాలు మా వీక్షకులకు అందించిన శుభ సందర్భంగా మీకు మీ జై మాదిగ సంఘ మొత్తానికి కూడా నమస్కారం సార్.
నమస్కారం.